పెన్షన్ మంజూరు కోసం ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్కు వచ్చిన దివ్యాంగుడిపై సిద్దిపేట జిల్లా జాయింట్ కలెక్టర్ దురుసుగా అసహనంగా ప్రవర్తించారని దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఉమ్మడి మెదక్ జిల్లా కోఆర్డినేటర్ దండు శంకర్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. దుబ్బాక మండలం పెద్దచీకోడు గ్రామానికి చెందిన నాందిరి రవి అనే దివ్యాంగుడు రెండు చేతులు కోల్పోయి పూర్తిస్థాయి వైకల్య సర్టిఫికేట్ కలిగి ఉన్నాడని చెప్పారు. ప్రభుత్వ పింఛన్ పొందేందుకు ఏళ్ల తరబడి ప్రయత్నిస్తున్న రవి సోమవారం ప్రజావాణిలో అధికారుల దృష్టికి తన సమస్యను తీసుకెళ్లేందుకు కలెక్టరేట్కు వచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా జేసీని కలిసి తనకు రెండు చేతులు లేవని పింఛన్ కావాలని విజ్ఞప్తి చేయగా జేసీ మాత్రం అసహనం వ్యక్తం చేస్తూ పెన్షన్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు మాత్రమే వస్తుంది, రాజకీయం చేస్తున్నారా అంటూ తీవ్ర స్థాయిలో దబాయించారని ఆరోపించారు. జేసీ తీరుపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే ఆయనను బదిలీ చేయాలని దివ్యాంగుల హక్కుల సంఘం ఈ సందర్భంగా డిమాండ్ చేసింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్, నాయకులు పాండు, స్వరూప, కుమ్మరి కుమార్, వాసురాం, సంజీవులు, బాధితుడు రవి పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి సంయుక్తంగా వ్యక్తపరచు విషయం ఏమనగా, ప్రతి సోమవారం సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణిలో భాగంగా రెండు చేతులు కోల్పోయినటువంటి వికలాంగుడు నాందిరి రవి దుబ్బాక మండలం పెద్దచీకోడు వాసి పెన్షన్ మంజూరు కోసం దరఖాస్తు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ జేసీ రెవెన్యూ గారు ఒక రకంగా వివక్షతతో చిన్న చూపుగా వ్యవహరించడం మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక పక్క సమాజంలో వికలాంగులంటేనే చిన్న చూపు, పాలకులు మారినా మా బ్రతుకులు మారట్లేదు. మరోపక్క అధికార యంత్రాంగం కూడా ఇంత వివక్షత మా మీద మరి చూపడం అనేది చాలా బాధాకరం. మరి ఒక పెన్షన్, సామాన్యమైన వ్యక్తి ఒక పెన్షన్ మంజూరు కోసం దరఖాస్తు చేసుకోవడానికి వస్తే సామాన్యులకు పరిష్కార మార్గం చూపెట్టకపోయినా పర్వాలేదు, కానీ అసహించుకునే విధంగా ప్రవర్తించడం అనేది జేసీ గారికి తగదు. ఈయన మీద ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితమైన చర్యలు తీసుకుంటారా, లేకపోతే తబాదాలు చేయిస్తారా, బదిలీ చేయిస్తారా, అది చూడవలసిన అంశం ఎంతైనా ఉంది.